అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో శుక్లపక్షం సమయంలో వచ్చే ఏకాదశిని అమలకి ఏకాదశి అని పిలుస్తామండి. ఈ పవిత్రమైన రోజున లక్షలాది మంది వైష్ణవ భక్తులు కఠినమైన ఉపవాసం పాటిస్తారు. Amala ki ekadashi రోజున ఉపవాసము ఎలా చేయాలి? ఏకాదశి తిథి ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది? ఏకాదశి పూజ ఏ సమయంలో చేసుకోవాలి? ఏకాదశి ఉపవాస నియమాలు, ఉపవాసం ఎప్పుడు విరమించాలి? స్వామివారి ఏ నామాలు ధ్యానం చేయాలి? పూర్తి వివరాలతో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరము పాల్గొన మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని అమలకి ఏకాదశి అంటారు. ఏకాదశి రోజును విష్ణు భగవానునికి అంకితం చేస్తాము. ప్రతి నెల రెండు ఏకాదశులు వస్తాయి. సంవత్సరంలో మొత్తము ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంది. అమలక ఏకాదశికి ఒక ప్రత్యేక విశిష్టత ఉందండి. హోలీ పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని అమలకి ఏకాదశి అంటాము. ఈ రోజు విష్ణుమూర్తి ఉసిరి చెట్టులో కొలువై ఉంటారని, లక్ష్మీదేవి కుబేరులు ఉసిరి చెట్టు సమీపంలో తిరుగాడుతుంటారని, అంతేకాకుండా రాధాకృష్ణులు హోలీ పౌర్ణమికి ముందు వచ్చే ఈ అమలకి ఏకాదశి నాడు ఉసిరి చెట్టు కింద రాసలీలా క్రీడలు ఆడుతుంటారని పురాణాలు చెప్తున్నాయి. అమలకి ఏకాదశి రోజు ఉసిరి చెట్టుకు పూజ చేస్తాము కాబట్టి దీనిని dhaatri ekadashi అని కూడా అంటామండి. ఒక అమృత బిందువు భూమిపై పడి ధాత్రి చెట్టు వచ్చిందని, అందుకనే దీనిని అమృత ఏకాదశి కూడా అని అంటాము. హోలీ పండుగ ముందు వచ్చిన ఈ ఏకాదశిని rangavallika ekadashi అని కూడా పిలుస్తామండి. ఇంతటి ప్రత్యేకత ఉన్న ఈ ఏకాదశి రోజు మనము ఆ విష్ణుమూర్తికి పూజ చేస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయనడానికి ఎలాంటి సందేహం లేదు. అమలకి ఏకాదశి తిథి మార్చి తొమ్మిది ఆదివారము రెండు వేల ఇరవై ఐదు ఉదయము పది గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రారంభమై మార్చి పదవ తారీఖు సోమవారము రెండు వేల ఇరవై ఐదు ఉదయము తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు ముగియనుంది. సూర్యోదయ తిథి ప్రకారము మనం పూజ చేసుకుంటాము కాబట్టి మార్చి పదవ తారీఖు సోమవారం రోజు పూజ చేసుకోవాలండి. ఏకాదశి రోజున ఉపవాసం చెయ్యాలి. ధాన్యంతో చేసిన ఎలాంటి పదార్థాలను ఆహారంగా తీసుకోకూడదు. ఎందుకంటే ధాన్యంలో మురాసురుడు అనే రాక్షసుడు ఉంటాడట. మనము ధాన్యంతో చేసిన ఆహారాన్ని తీసుకుంటే ఆ రాక్షసుడు మన కడుపులోనికి వెళ్ళి మనకు చెడు ఆలోచనలు కలిగిస్తాడట, కీడు చేస్తాడట. అందుకే ఏకాదశి ఉపవాసం చేసే వాళ్ళు బియ్యంతో చేసిన ఆహారాన్ని తినకుండా పాలు పళ్ళు మితంగా తీసుకొని విష్ణు నామస్మరణ చేస్తే చాలా మంచిదండి. ఇక ఈరోజు ఎవరిని మాటలతో బాధ పెట్టకుండా ఉండాలి. మన స్తోమత మేరకు పేదలకు అవసరమున్న వారికి భోజనము, బట్టలు, నిత్యావసర వస్తువులు దానం చేస్తే చాలా మంచిదండి. మనము పేదలకు దానం చేస్తే ఆ భగవంతునికే సమర్పించిన దానితో సమానమని మర్చిపోవద్దు. ఈ రోజు స్వామికి పాలు, పండ్లు, పరవన్నం నైవేద్యంగా సమర్పించవచ్చు. పాలు, పండ్లు స్వామికి సమర్పించిన నైవేద్యాన్ని మనం స్వీకరించవచ్చు. ఏకాదశి రోజు స్వామివారికి తెల్లవారుజామునే పూజ చేస్తే చాలా ఇష్టమట. అందుకే ఉదయాన్నే లేచి ఇల్లు శుభ్రం చేసుకొని తలస్నానం చేసి గడపను అలంకరించుకొని గుమ్మం ముందు చక్కగా ముగ్గులు పెట్టుకొని తులసి కోటను అలంకరించుకొని ఇక నిత్య దీపారాధన చేసే పూజా మందిరంలోనే కానీ లేదా స్వామిని ఒక పీఠం మీద కానీ పెట్టుకొని స్వామికి చక్కగా పూజ చేసుకోవాలి. ఈ రోజు ఒక ఉసిరి కొమ్మను తెచ్చుకొని లేదంటే ఉసిరికాయలు తెచ్చుకొని కానీ, మేము ఉసిరికాయలు ఉసిరి కొమ్మలు తెచ్చుకోలేము, సమేతంగా లక్ష్మీ సమేతంగా ఉన్న విష్ణుమూర్తి యొక్క పటాన్ని చక్కగా పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఈ ఏకాదశి రోజున క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి చెట్టును ఉసిరి చెట్టును ఎలా ఆరాధిస్తామో ఈ రోజు కూడా అలాగే ఆరాధించాలి. లేదంటే వీలైతే గుడికి వెళ్ళి కానీ ఇంట్లో ఉసిరి చెట్టు ఉంటే కానీ ఏడు ప్రదక్షిణాలు లేదా పదకొండు ప్రదక్షిణాలు చేస్తే పూజ చేసిన ఫలితం కలుగుతుందండి. స్వామికి ఉసిరి దీపాలు పెట్టలేమండి అనుకుంటే పిండి దీపాలు పెట్టినా స్వామి అనుగ్రహిస్తారు. ఇవన్నీ మేము ఏమీ చేయలేమనుకుంటే రెండు పుష్పాలు రెండు తులసి దళాలు స్వామి ముందు పెట్టి వడపప్పు పానకము చలిమిడి పెట్టిన స్వామి అనుగ్రహం తప్పక కలుగుతుంది. మార్చి పది ద్వాదశ గడియలు తొమ్మిది గంటల ఐదు నిమిషాల లోపే సోమవారం రోజున ఉపవాస విరమణ చేయాలండి. అప్పుడే ఉపవాస ఫలితం కలుగుతుంది. మనము స్వామివారికి ఉపవాసము జాగరణ రెండూ చేయవచ్చు. ఉపవాసము జాగరణ రెండూ చేయలేమండి అనుకునే వాళ్ళు స్వామివారికి ఉదయాన్నే పూజ చేసినా సరిపోతుంది. లక్ష్మీ సమేత విష్ణుమూర్తిని పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ ఏకాదశి వ్రతము అనేది ఉన్నత స్పృహకు ప్రవేశ ద్వారంగా పరిగణించబడిందండి. ఏకాదశి ఉపవాసం చేయడం వల్ల, స్వామి నామస్మరణ చేయడం వల్ల మానసిక ప్రశాంతత, మానవ భావోద్వేగాలను నియంత్రణలో పెడుతుంది. భక్తులకు ఆధ్యాత్మికత మేల్కొల్పుటకు, ప్రాపంచిక పరధ్యానాల నుండి డిస్కనెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఏకాదశి ఉపవాసం పాటించడం వల్ల శరీరము, మనస్సు మరియు ఆత్మ శుభ్రపడుతుందని, ప్రతికూల కర్మలు, గతంలో చేసిన దోషాలు తొలగిపోతాయని మన నమ్మకం. ఏకాదశి రోజున సంపూర్ణమైన భక్తితో, లోతైన విశ్వాసంతో భక్తులు ఉపవాస దీక్షను పాటిస్తారు. ఈ రోజు విష్ణుమూర్తిని ఆరాధించడం, దేవాలయాలను సందర్శించడం, విష్ణుమూర్తికి దీపాలు వెలిగించడం, నైవేద్యాన్ని సమర్పించడం, ఈ రోజంతా విష్ణు భగవానుని నామస్మరణం చేయడం ఎంతో మంచిదండి. ఈ రోజు గోవిందనామాలు, విష్ణు సహస్రనామ స్తోత్రము, లక్ష్మీదేవి విష్ణుమూర్తి అష్టోత్తర శతనామావళి వినడం గాని పఠనం చేయడం గాని చాలా మంచిదండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని నామస్మరణ చేయొచ్చు. లేదంటే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటూ ఆ లక్ష్మీనారాయణ స్వామిని మనస్సులో స్మరిస్తూ ఉండాలి. మేము ఉపవాసం చేయలేమండి, దేవాలయానికి కూడా వెళ్ళలేము అనుకునే వాళ్ళు, ఆరోగ్య పరిస్థితులు బాగా లేని వాళ్ళు, పూజ చేయలేని వాళ్ళు ఏకాదశి రోజున ఆ లక్ష్మీనారాయణ స్వామిని ఓం నమో నారాయణాయ అంటూ స్మరిస్తూ ఆ రోజంతా గడిపినా చాలండి, ఆ స్వామి దయ తప్పక కలుగుతుంది. మనకు చాలా మంచి జరుగుతుంది, మన కష్టాలు తొలగుతాయి, మన కుటుంబము సంతోషంగా ఉంటుంది. Amala ki ekadashi రోజున స్వామివారికి పూజ చేసినా లేదంటే దేవాలయానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని మనందరము స్వామి కృపకు పాత్రలము అవుదామండి. ఓం నమో నారాయణాయ. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరవకుండా బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఉంటానండి. Thank you for watching.